మీ అందరికీ అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా చేసిన కార్యక్రమం గురించి, విశ్వవ్యాప్త కార్యం గురించి, దివ్య ప్రేమ కు మేల్కొల్పు అనే విషయాన్ని బాబా ఎలా చేశారు, దివ్య ప్రేమకు ఎలా మేల్కొల్పు తెలియజేశారనే విషయాన్ని రామకృష్ణయ్య గారు రాసినటువంటి బాబా గురించి రాసినటువంటి కొన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఈ విషయాలన్నీ అందరికీ తెలిసినవే అయినప్పటికీ మరొక్కసారి మళ్ళీ మనం అందరం మననం చేసుకుంటున్నాం. అవతార్ మెహర్ బాబా కీ జై. దివ్య ప్రేమ కు మేల్కొలుపు. అవతార్ మెహర్ బాబా చేసిన విశ్వవ్యాప్తమైనటువంటి కార్యం. నేను బోధించడానికి రాలేదు, మేల్కొల్పడానికి వచ్చాను అని బాబా ఇచ్చిన సందేశం. అది ఆయన విశ్వకార్యాన్ని సూచించే ప్రకటన అని మనందరికీ తెలిసిన విషయమే. ఈ అవతార కాలంలో నలభై నాలుగు సంవత్సరాల పాటు మౌనం వహించి ప్రపంచమంతా మౌనంలోనే విస్తృతంగా పర్యటించి వ్యక్తిగతంగాను, సామూహికంగాను, ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను మేల్కొలడం అనే కార్యక్రమాన్ని మెహర్ బాబా తన ప్రణాళిక ప్రకారం నెరవేర్చి పూర్తి చేశారు. ఆ విషయాన్ని పదమూడు అక్టోబర్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో స్వయంగా బాబానే ప్రకటించారు. బాబా చేసే ఈ మేల్కొల్పు దేనికి, ఎక్కడ అనే ప్రశ్న ఉదయించడం అనేది సహజం. దానికి సమాధానంగా బాబా ఇలా చెప్పారు. అదేంటంటే, ఈరోజు మానవాళికి కావాల్సింది సాంప్రదాయాలు కాదు, వ్యవస్థాపిత మతాలు కాదు, కేవలం ప్రేమయే. దివ్య ప్రేమ ద్వేషాన్ని, భయాన్ని పోగొడుతుంది. అది తనంత తానుగా సమర్థవంతమైనదై ఇతర కారణాలపై ఆధారపడకుండా ఉంటూ ఉంటుంది. నేను ఈ దివ్య ప్రేమను మానవుల్లో మేలుకొల్పడానికి వచ్చాను. అది మానవునకు తనదైన శాశ్వత అస్తిత్వము అనే వెలలేని సంపదను బహిర్గతం చేస్తుంది. అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. అన్ని హృదయాలు బాబాకు నిలయాలు. అందుకనే అన్ని హృదయాల్లో ఆయన సహజ లక్షణమైన దివ్య ప్రేమ నిక్షిప్తమై ఉంటుంది. అలా నిక్షిప్తమై ఉన్న దివ్య ప్రేమను అందరి హృదయాల్లో మేలుకొల్పడమే బాబా ఈ యుగంలో చేసిన విశ్వ కార్యక్రమం. అదే ధర్మ సంస్థాపనంగా అభివర్ణించబడేటటువంటి అవతారుని కార్యం. పరిమితమైన అహంకారము, స్వార్థము అనేటటువంటి ముసుగులతో కప్పబడి ఈ దివ్య ప్రేమ మరుగున పడిపోయింది. అజ్ఞానం వల్ల ఏర్పడినదే ఈ ముసుగు అనేది. నీవు నేను ఒకటే అయినా నీ అజ్ఞానం అనే తెరలో నన్ను నేను మరుగుపరుచుకుంటున్నాను అని బాబా చెప్పలేదా? రైతు విత్తనాలు నాటడానికి ముందు భూమిని చదును చేసి కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేస్తాడు. అలాగే ప్రేమ బీజాలు నాటడానికి ముందు అవతారుడు హృదయ క్షేత్రాలను పరిశుభ్రం చేస్తాడు. ఆయన చేసే పనిని మనం ఎప్పుడు అర్థం చేసుకోలేము, ఎప్పటికీ అర్థం చేసుకోలేము కూడా. ఈ అవతార యుగంలో నేను ప్రపంచాన్ని పూర్తిగా శుద్ధి చేయవలసి ఉన్నది. ఇది వెయ్యి సంవత్సరాల వరకు కొనసాగుతూనే ఉంటుంది అని బాబా చెప్పారు. ప్రాక్ పశ్చిమ దేశవాసులను కలవడం, అన్ని మతాలను ఒక దారంలోని పూసల వలె చేర్చి సంస్కరించడం తాను చేయబోయే గొప్ప పని అని బాబా చెప్పారు. అవతార్ మెహర్ బాబాకు సన్నిహితంగా ఉండేటటువంటి శిష్యులు, ప్రేమికులు కూడా బాహ్యంగా చేసే పనులను మాత్రమే గమనించగలిగేవారు. కానీ ఆంతరికంగా బాబా చేసే పని ఎవ్వరికీ తెలిసేది కాదు. తన దగ్గరలో ఉన్న వారిని ఆందోళన గురి చేయడము, చికాకు పరచడము బాబా తన కార్యానికి వారిని మధ్యవర్తులుగా వినియోగించుకోవడము కోసమేనని ఆయన చెబితే కానీ వారికి తెలిసేది కాదు. అందుకని బాబా బాహ్యంగా చేసే ప్రతి పని యొక్క ప్రయోజనము హృదయ క్షేత్రాల శుద్ధి మరియు దివ్య ప్రేమకు మేల్కొల్పు. దీనిని బాబా ఎన్నో విధాలుగా నిర్వర్తించారు. బాబా స్వయంగా చెప్పిన మాటల్లో అదేంటో మళ్ళీ ఇంకొకసారి మనం చూద్దాం. నేను ముఖ్యంగా మూడు విధాలుగా పనిచేస్తాను. వ్యక్తిగతంగాను, సామూహికంగాను, జనులందరి కోసం మరియు విశ్వవ్యాప్తంగా కూడా పనిచేస్తాను. నా దగ్గర ఉన్న వారితోనూ, దూరం ఉన్న వారితోనూ, నాతో సంబంధం కలవారితోనూ నేను వ్యక్తిగతంగా పనిచేస్తాను. అలా చేయడంలో కొందరు ఆర్థికంగా చితికిపోవడం ద్వారాను, కొందరు సంపన్నులవడం ద్వారాను, మరికొందరు భౌతిక మరణం సంభవించేలా చేయడం ద్వారాను నా పనిని నేను నెరవేరుస్తాను. కానీ అన్ని సందర్భాల్లోనూ హృదయాల్లో ఆధ్యాత్మిక ఔన్నత్యం కలిగించడమే బయటకు కనిపించకుండా నేను చేసే ముఖ్యమైన పని అన్నారు బాబా. అలాగే బాబా నాటకాలకు, సినిమాలకు, ఆటల పోటీలు జరిగే మైదానాలకు వెళ్ళి అందరి అందరితో కూర్చునే వాళ్ళు అక్కడ బాబా. మనం కూడా బాబా ఫిలిమ్స్ లో గమనిస్తూ ఉండేవాళ్ళ విషయాన్ని.
అందరి మనస్సులు ఒకే విషయమై కేంద్రీకృతమై ఉన్న అలాంటి సందర్భాలను తన సామూహిక విధానానికి వినియోగించుకొని సులభంగా ఏకకాలంలో అందరి మనస్సులపై తన ఆధ్యాత్మిక ప్రభావం కలిగించే పని నెరవేర్చేవారు. ఇక విశ్వవ్యాప్త విధానం ద్వారా చేసే పని నా ప్రతినిధుల ద్వారా నెరవేర్చుకుంటానని బాబా చెప్పారు. అవతారుడుగా బాబాకు విశ్వవ్యాప్తమైన మనస్సు ఉంటుంది. మనలాగా తనదంటూ ఒక పరిమితమైన మనస్సు ఉండదు. విశ్వవ్యాప్తమైనటువంటి ఆయన మనస్సుతో అందరి మనస్సులు కలుపబడి ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిలో ఉన్న ఆయన ప్రతినిధుల మనస్సులు కూడా ఆయన విశ్వవ్యాప్తమైన మనస్సుతో కలబడిపోయి ఉంటాయి. కావున వారి మనస్సులతో గల ఆ సంబంధం ద్వారా ఏకకాలంలో ప్రపంచంలోనన్ని చోట్ల బాబా తన పని చేస్తుంటారు. ఆ కారణంగానే బాబా ఒక్కొక్కసారి ఒకరితో మాట్లాడుతూనే ఆకస్మికంగా ఆగిపోవడము, వేరే చోట్ల ఇంకేదో పనిలో నిమగ్నమై ఉన్నట్లు కనిపించడం బాబా యొక్క శిష్యులు, మండలి వారు సర్వసాధారణంగా గమనిస్తూ ఉండేవాళ్ళు. ఈ పరిస్థితిని తన సమీపంలో ఉన్న శిష్యులకు తెలియకుండా ఉండడానికి ప్రత్యేకంగా ప్రయాణ సమయంలో బాబా తనపైన ఒక ముసుగు వేసుకునేవారు. అప్పుడు బాబా శిష్యులకు ఆయన శరీరము చలనం లేనిదిగా కనిపించేది. తన పని అయిపోగానే ఆ ముసుగు తీసివేసేవాళ్ళు. అలా బాబా తను ఉన్న ప్రదేశంతో నిమిత్తం లేకుండా ఏకకాలంలో ఎన్నో చోట్ల తన విశ్వకార్యాన్ని నిర్వర్తించేవారు. అంతేకాకుండా అవతార్ మెహర్ బాబా శరీరం లేని స్థితిలో ఉన్న జీవాత్మల కోసం కూడా పనిచేసేవారు. బాబా తన వద్ద ఎప్పుడు ఒక మండలి సభ్యుణ్ణి కాపలా ఉంచుకునేవారు. అప్పుడప్పుడు రాత్రి వేళల్లో తన శరీరానికి భౌతిక స్పర్శను కలిగించడం కోసం వారితో కాళ్ళు ఒత్తించుకునేవారు. ఒకసారి కాకా భార్య ఆ సమయంలో కొన్ని సంకేతాలను, ప్రకాశాలను చూసి నివ్వెరపోయాడు. అది శరీరం వదిలేసిన జీవాత్మలతో తాను చేసిన ప్రత్యేక కార్యం వలనే అని బాబా చెప్పారు. అలాంటి అనుభవాలు మండలి వాళ్ళకి తరచూ కలిగేవి. బాబా తన ప్రతినిధుల ద్వారా చేసే విశ్వ కార్యం గురించి ఆ ప్రతినిధుల ప్రతినిధులందరికీ కూడా తెలియదు. కేవలం నాలుగు, ఐదు, ఆరు మరియు ఏడో భూమికల్లో ఉన్న ప్రతినిధులకు మాత్రమే ఎవరు ఎవరి కోసం ఎవరి ఆధీనంలో పనిచేస్తున్నారు అనే విషయాన్ని తెలుసు తెలియపరచడం జరుగుతుంది. వారు బాబాని భౌతికంగా చూడరు, కానీ భౌతిక శరీరంలాగానే ఉండే సూక్ష్మ శరీరాన్ని చూస్తారు. ఒకే ఒక్కడైన అవతారుడు విభిన్న సమయాలలో భిన్న రూపాలతో అవతరిస్తాడు.
ఆయన బోధనలు సమకాలీన మానవుల మనస్తత్వాలకు సరిపోవునట్లుగా ఉంటాయి. ఒక్కొక్కసారి ఆయన బోధనలు సాకార భగవంతుని శోధనను సూచిస్తే, మరి కొన్నిసార్లు నిరాకార భగవంతుని శోధన సూచించేవిగా ఉంటాయి. ఆసుపత్రిలో ఉన్న రోగి విభిన్న సమయాల్లో దాహం వేస్తుందని చెప్పగా, దాహం తీర్చడం కోసం వైద్యుడు విభిన్న పానీయాలను సూచించినట్లు అవతారణ చర్య ప్రతి యుగంలో విభిన్నంగా ఉంటుంది. వైద్యుడు ఉదయం పూట దాహానికి టీ లేదా కాఫీ రోగికి ఇవ్వమని, మధ్యాహ్న సమయంలో నీళ్లు లేదా పళ్ళ పళ్ళరసం ఇవ్వమని, సాయంత్రం దాహానికి మజ్జిగ మరియు రాత్రి పడుకునే ముందు దాహానికి వేడిపాలు ఇవ్వమంటాడు. వైద్యుడు ఒక్కడే, దాహం అనే రోగి లక్షణం ఒకటే, కానీ భిన్న సమయాల్లోని అవసరాన్ని బట్టి వైద్యుడు అదే దాహాన్ని భిన్న రీతుల్లో తీరుస్తాడు. అలాగే అవతారుడుగా వచ్చే ఏకైక భగవంతుడే ప్రతి యుగంలో మానవుని దాహాన్ని భిన్న రీతులలో తీరుస్తాడు. వారికి తెలిసినా తెలియకపోయినా మానవులందరి దాహము ఆ సత్యం కోసమే అని ఆయనకు తెలుసు. అలా అవతార్ మెహర్ బాబాగా ఈ యుగంలో అవతరించిన ఆ అవతారుడే గతంలో జొరాస్టరుగా, రాముడుగా, కృష్ణుడుగా, బుద్ధుడుగా, జీసస్ క్రీస్తుగా, మహమ్మద్ ప్రవక్తగా వచ్చినప్పుడు భిన్న విధానాలను అనుసరించి మానవాళి దాహాన్ని తీర్చారు. ఇప్పుడు మౌనంగా అందరి హృదయాల్లోని కల్మషాలను తొలగించి దివ్య ప్రేమను మేలుకొల్పడం ద్వారా మానవాళి దాహాన్ని తీర్చే విశ్వకార్యాన్ని బాబా నెరవేర్చారు. జనాభా, స్వార్థము, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము అన్నీ తారాస్థాయికి చేరినందువల్ల ఆయన ఈ యుగంలో చేసిన విశ్వకార్యం శక్తివంతంగాను ఆయన శరీరానికి అమిత బాధాకరంగాను మారింది. జీసస్ క్రీస్తు ఒకేసారి విలువ సిలువ వేయబడగా తాను అనుక్షణం సిలువ వేయబడుతున్నానని బాబా పలు పలుమార్లు మండలి సభ్యులకి సూచించడం జరిగింది. నిజంగా బాబా ఈ విషయంలో మనము బాబా తను విశ్వకార్యం చేసేటప్పుడు ఎంత భౌతిక పరంగా ఎంత వేదనను అనుభవించారు అనేది మనందరికీ కూడా చాలా తెలిసిన విషయమే. ఆంతరికంగా మెహర్ బాబా చేసిన విశ్వకార్యం దివ్య ప్రేమను మేలుకొల్పుటే అయినా దాన్ని నెరవేర్చడం కోసం బాహ్యంగా కూడా ఎంతో శ్రమించి పనిచేశారు. మొదటగా తన సన్నిహిత శిష్యులను, పరివారంలోని సభ్యులను చేరదీసుకునే పని, ఆ తర్వాత మెహరాబాద్ ఆశ్రమం, ప్రపంచ పర్యటనలు, మస్తుల సాంగత్యము, నవజీవనము, సహవాసాలు, ప్రజా దర్శనాలు మరియు కఠోర ఏకాంతవాసం అనే ఘట్టాల ద్వారా చేసిన పని ముఖ్యంగా పేర్కొనదగింది. అవతారుడు చేసే పని ఒక్కటే అయినా అవలంబించే పద్ధతులు మాత్రం ప్రతి ఒక్క వ్యక్తి విషయంలో వేర్వేరుగా ఉంటాయి. తొలి రోజుల్లో తన శిష్యులను చేరదీసుకోవడంలో బాబా అనుసరించిన పద్ధతులు ఆయన సర్వజ్ఞత్వాన్ని, ప్రయోజనాన్ని సూచిస్తాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒకరోజు బాబా ముంబైలో తీరం వెంబడి నడుస్తూ ఖిన్నుడైన ఒక యువకుని చూచి ఎందుకలా ఉన్నావు అని అడిగారు. నా విషయం మీకెందుకు, నా దారికి నన్ను వదిలి వెళ్ళండి అన్నాడు అతడు. చిరునవ్వుతో బాబా తను ఒక సినిమా కంపెనీ యజమానినని, సినిమాలలో నటించే వారి ఎంపిక కోసం పూనా నుండి బొంబాయికి వచ్చానని చెప్పారు. అంతే, ఆ యువకునిలో అత్యంత ఉత్సాహం, సంతోషం వెల్లివిరిశాయి. సినిమాలో నటించాలనే అభిలాషతో తిరిగి తిరిగి విసిగి అవకాశం లభించనందున ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకున్నటువంటి కోదాద్ ఫర్హాద్ ఈరాని అనే ఆ యువకుడు అవకాశం తనని వెతుక్కుంటూ రావడంతో ఆనందించి బాబా వెంట పూనా వెళ్ళాడు. బాబా సాంగత్యంలో ఉండి ఆయన దివ్య ప్రేమకు పాత్రుడై సినిమాలో గాక మెహర్ బాబా సన్నిహిత శిష్యుడై ఆయన జగన్నాటకంలో పాత్రధారి అయ్యాడు. అలా బాబా తన వద్దకు చేరుకున్న శిష్యులు మండలి వారిలోని ప్రతి ఒక్కరి విషయంలో కూడా అనుసరించిన విధానం అమోఘం, అనితర సాధ్యం. అందరూ వ్యక్తిగతంగా వారి పరిమిత అహంకారాన్ని పోగొట్టుకొని బాబా దివ్య ప్రేమకు పాత్రులైన వాళ్లే. తర్వాత అవతార్ మెహర్ బాబా తన శిష్యులతో వచ్చి అహ్మద్ నగర్ సమీపంలోని ఆరంగావ్ సమీపంలోని ప్రదేశాన్ని నేడు మెహరాబాదుగా పిలువబడే చోటును తన శాశ్వత నివాసంగాను ప్రధాన కార్యస్థానంగాను చేసుకున్నాక ఉచిత విద్య వైద్యాలయాలను సారీ ఉచిత విద్య వైద్యాలయాలను ప్రారంభించి సేవా కార్యక్రమాలను నిర్వహించారు. కుష్టు వ్యాధిగ్రస్తులకు, పేదవారికి కాళ్ళు కడిగి దైవ దక్షిణ పేరుతో తన దివ్య ప్రేమను పంచారు. పాఠశాలలో చేరిన విద్యార్థుల కోసం ఉచిత భోజన వసతి సదుపాయాలను కూడా కలిగించడం జరిగింది. వారిలో హరిజన బాలులను కూడా చేర్చుకున్నారు. వారికి బాబా స్నానం చేయించేవాళ్ళు, గుడ్డలు ఉతికేవారు, పిండి విసిరేవాళ్ళు. వారిలో అర్హులైన బాలురతో ప్రేమాశ్రమాన్ని, సాధకాశ్రమాన్ని స్థాపించి విద్యతో పాటు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా కలిగించారు. ఈ సేవా కార్యక్రమాలు ఏవో ధర్మ సంస్థలు చేసే కార్యక్రమాలు లాంటివి కావున యావత్ ప్రపంచానికి ఆ కార్యక్రమాల యొక్క ప్రేరణ కలిగించి నిరంతరం అలాంటి పనులు జరిగేలా చేయడమే వాటిలోని ఆంతరిక ప్రయోజనం అని బాబా చెప్పారు. బాబా తన అంతిమ విశ్రాంతి స్థలంగా నిర్మించుకున్న సమాధి ముఖద్వారం పైన సేవలో పరిపూర్ణత, మాస్టర్ ఇన్ సర్విట్యూడ్ అనే నినాదాన్ని ఎంచుకొని వ్రాయించుకున్నారు. అది బాబా చేసిన సేవా కార్యక్రమాలకు ప్రతీక. మానవాళి ఆదరించదగినటువంటి సందేశాల మచ్చు తునక. కేవలం సంపన్నులకు మాత్రమే అందుబాటులో ఉన్న విద్య, వైద్యం నేడు అందరికీ అందుబాటులోనికి రావడానికి కారణం బాబా చేసిన విశ్వకార్యం యొక్క ఫలితమే. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో ప్రారంభించి దాదాపు ఒక దశాబ్ద కాలం సాగించిన ప్రపంచ పర్యటనల ద్వారా తన విశ్వ కార్యాన్ని వ్యక్తిగతంగాను సామూహికంగాను నిర్వహించారు. మెహర్ బాబా దానికి ముందుగానే పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై పదవ తేదీ నుండి మౌనం వహించిన విషయం మనందరికీ తెలిసిందే. తన విశ్వ కార్యం ఆంతరికమైనది కావున మాటలతో పని లేదని తెలియచేశారు. England, America, France, Switzerland, Italy, Egypt, Japan, China, Sri Lanka మొదలగు దేశాలన్నింటిలో పర్యటించి ప్రాక్ పశ్చిమ దేశవాసులను కలవడము, అన్ని మతాలను ఒక దారంలోని పూసలుగా చేర్చడం అనే కార్యాలను స్వయంగా నిర్వహించారు. ఒక్క మాట మాట్లాడకుండా హృదయాల్లో దివ్య ప్రేమను మేల్కొల్పారు. శాస్త్రవేత్తలు, మేధావులు, నాస్తికులు పరీక్షించడానికి వచ్చిన వారు బాబా స్పర్శతో మనసు స్తంభించిపోగా హృదయంలో పెళ్ళుబుబికిన ప్రేమానుభూతిని పొందారు. ధామన్ వాట్సన్, థామస్ వాట్సన్, ఐన్స్టీన్ కూతురు మేరియన్, నొరీనా మ్యాచ్బెల్లి, కిట్టి డేవి, నటటాన్ టాల్స్టాయ్ టాల్సాయ్ మొదలైనటు వారి అనుభూతులే దీనికి తార్కాణం. నాడెన్ టాల్స్టాయ్ బాబాను చూచి క్రీస్తును చూశాను, నా జీవితాశయం నెరవేరింది అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఈమె లియో టాల్స్టాయ్ యొక్క కూతురు అన్నమాట. మస్తులు అనగా నిరంతరం దైవ చింతనలో కలిగే ఆనందాన్ని గ్రోలుతూ ప్రపంచ స్మృతిని కోల్పోయి మామూలుగా జనులకు పిచ్చివాళ్లుగా కనిపిస్తారు.
వికారమైన పంజరాల్లో అందమైన ఆత్మలని బాబా వారి గురించి ప్ర ప్రస్తావించి చెప్పడం జరిగింది కూడా. బాబా తన విశ్వవ్యాప్త కార్యక్రమానికి ఉపయోగించుకున్నటువంటి ప్రతినిధులు ఈ మస్తుల కోవకు చెందిన వాళ్లే. ప్రపంచ పర్యటనల తర్వాత బాబా ఈ మస్తుల సాంగత్యం కోసం అవిశ్రాంతంగా శ్రమించి పనిచేశారు. వారి కోసం రాహూరి, బెంగళూరు, మెహరాబాద్ ఆశ్రమాల్లో మెహరాబాదుల్లో ఆశ్రమాలు నడిపి వారి మరుగుదొడ్లను కూడా శుభ్రపరిచారు. ఉన్నత స్థాయిలోని మస్తులను బాబా మస్తులు బాబాను గుర్తించేవాళ్ళు. మధురలో పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో బాబా కలిసిన అజం ఖాన్ బాబా అనే మస్తు బాబాను చూడగానే, నీవు అల్లావు, నీ సృష్టిని చూసుకోవడానికి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వస్తావని చెప్పాడు. అలాగే ఋషికేశ్ పరిసరాల్లో గంగా నదీ తీరంలో ఒంటి కాలుపై తపస్సు చేసి నంగా బాబా అనే మస్తు బాబాను చూడగానే, ఏ భగవాన్, ఇన్నాళ్లకు నాపై దయగలిగిందా అని అరుస్తూ మెహర్ బాబా పాదాలకు మోకరిల్లాడు. బాబా అతని భుజంపై తట్టి వెళ్ళిపోయారు. తన జీవితాశయం నెరవేరిందని తన శిష్యులతో చెప్పి అతడు బాబా దర్శనం తర్వాత రెండవ రోజు శరీరాన్ని వదిలేశాడు. బాబా మస్తులతో చేసిన కార్యం యొక్క ఫలితం వారికి ఆధ్యాత్మికంగా ఉన్నతిని కలిగించడం, వారి శక్తి ద్వారా ప్రపంచంలో అందరికీ ఉపయోగకరమైనటువంటి మార్పులు చేయుటకు ఉద్దేశింపబడిందని చెప్పారు బాబా. నేడు అందరికీ అందుబాటులోకి వచ్చిన ప్రసార సాధనాలు, టీవీ, మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు మొదలైనవి కాకుండా వినాశకరమైన అనుధార్మిక శక్తిని తయారు చేయడం కూడా బాబా మస్తులతో చేసినటువంటి విశ్వ కార్యక్రమం యొక్క ఫలితమే. బెంగళూరు మస్తాశ్రమం విశ్వ ఆధ్యాత్మిక కేంద్ర స్థాపన అనే బాహ్యక్రియల ద్వారా రెండవ ప్రపంచ యుద్ధాన్ని నడిపించారు మెహర్ బాబా. దానికి చట్టి బాబా ఆ మొదలైన మస్తులను వాడుకున్నారు. చూడండి, తన విశ్వ కార్యక్రమంలో ఎవరెవరిని ఎక్కడెక్కడ వాడుకున్నారో మనకి ఈ విషయాల ద్వారా తెలుస్తోంది, బాబా చెప్పిన విషయాల ద్వారా. ముందు రాబోయే తరంలో వెలిసే నవమానవత్వానికి సంకేతంగా బాబా ఎన్నుకున్న కొంతమందితో గడిపి భిక్షాటనతో దైవంపై పూర్తి భారం వేసి జీవించిన ఆదర్శమయ జీవనమే నవజీవనం. సంప్రదాయాలకు, కర్మకాండలకు, కులానికి, మతానికి ప్రాధాన్యతనివ్వకుండా గడిపేదే నవజీవనం అని చెప్పి బాబా చెప్పారు. అక్టోబర్ పదహారవ తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం ప్రారంభించినటువంటి ఈ ఘట్టము మనోనాశ అనే కార్యక్రమంతో ముగిసింది. అది హైదరాబాదులో ప్రారంభమై మెహరాబాదులో పూర్తి చేయబడింది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో అమెరికా, యాభై ఆరులో భారతదేశంలో మోటారు కారు ప్రమాదం ద్వారా తన రక్తం చిందించి తన శరీరాన్ని గాయాలమయం చేసుకొని బాధలను అనుభవిస్తూనే తన విశ్వకార్యాన్ని దర్శనాలతో సహవాసాలతో జరిపించారు. దేశంలో విదేశాల్లో వేల మందికి దర్శనంతో, స్పర్శతో, చూపుతో, ఆలింగన చుమ్మనాలతో దివ్య ప్రేమను పంచే పని నెరవేర్చారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో గురుప్రసాద్ బంగ్లా పూనాలో జరిపిన ప్రాక్ పశ్చిమ ప్రేమికుల సమావేశం, పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో జరిపిన సమావేశాలు, ఈ రెండు కూడా బహుత్ ఆ అద్భుతమైన విషయాలుగా చర్చించడం జరిగింది. అలా తన విశ్వకార్యాన్ని పూర్తి చేసుకుని భౌతిక శరీరానికి విశ్రాంతి కలిగించడానికి ముందు కఠోర ఏకాంతవాసం చాలా సంవత్సరాల కాలం సాగించారు మెహర్ బాబా. మందహాసం చిందిస్తూ అందరినీ మంత్రముగ్ధులను చేసి ఆకర్షించిన ఆ దివ్య మంగళ రూపం అవతారుని దివ్యత్వాన్ని ఆలయమైంది. దాని ఎడబాటును భరించడానికి శిష్యులను ప్రేమికులను సిద్ధం చేయడానికేమో అన్నట్లు కఠిన ఏకాంతవాసాన్ని ఎన్నుకున్నారు బాబా. అందరి హృదయాల్లో అధివసించి తన విశ్వకార్యాన్ని కొనసాగించడానికి, భౌతిక పరిధులను ఛేదించుకోవడానికి ఏకాంతవాసం ద్వారా సంసిద్ధత చేకూర్చుకున్నారు. అందరం అలసిపోయాం బాబా, ఇక ఈ కొట్టు మూసేద్దాం అని అందరం అలసిపోయి అయిపోయింది, మూడు లైన్లే ఉంది.
జై బాబా.
జయ బాబా. అందరం అలసిపోయాం బాబా, ఇక ఈ కొట్టు మూసేద్దాం అని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఆరంభంలో పాద్రి సూచించగా బాబా నవ్వి, ఇప్పుడే కదా అసలు కొట్టు ప్రారంభమయ్యేది అని చెప్పారు. భౌతిక శరీరం ద్వారా నెరవేర్చింది ముందు జరగబోయే దివ్య ప్రేమ మేలుకొలుపునకు ప్రణాళిక మరియు నాంది మాత్రమే. మౌనంగా ఉండి బాబా ఏమి చేశారనే ప్రశ్నకు ఈయన చెయ్యనిది ఏమిటి అనేదే సమాధానం. నా ఇచ్చయే శాసనం, నా అభీష్టమే దానికి నిర్దేశం అన్నారు బాబా. ఆయన ఇచ్చ లేనిదే గడ్డి పరక కూడా కదలదు కదా. అవతార్ మెహర్ బాబా కి జై. జీవవండపారావు గారు, thank you, thank you.
జై బాబా వాణి, చాలా చక్కటి విషయాలు చెప్పావు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే కూడా చాలా బాగా చెప్పావు. ఇంకోటి ఏంటంటే బాబా అన్నాడు అనమాట, దుకాణం ఇప్పుడే మొదలైంది అన్నాడు. ఆయన మన క్లోజ్ అంటే కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నాడు. అలాగే సబ్జెక్ట్ కూడా బాగా తీసుకొచ్చావు.